ఈరోజు మీ దగ్గరికి దుబ్బాక చౌరస్తలో మీ అందరి అభిమాన నాయకుడు, మనమందరం ముత్తన్న అని పిలుచుకునే Cheruku mutyam reddy గారి ఆశీర్వాదంతో స్వర్గంలో ఎక్కడున్నా ఆయన బిడ్డను, అదే విధంగా ఈ దుబ్బాక నియోజకవర్గ ప్రజల్ని ఆశీర్వదించడానికి, మీకందరికీ అండగా ఉండడానికి శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మమ్మల్ని అందరినీ కూడా Srinivas Reddy గారికి టికెట్ ఇచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి సోనియా గాంధీ గారి మద్దతుతోటి చెరుకు Srinivas Reddy గారిని ఈ దుబ్బాక నియోజకవర్గ శాసనసభ్యుడిగా గెలిపిస్తే 4 కోట్ల telangana ప్రజల యొక్క ఆకాంక్షను తీర్చడానికి telangana ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుతుంది. ఇవాళ kcr నమ్మించి నట్టేట్ల ముంచి నమ్ముకున్న మిమ్మల్ని మామ చెప్పిండని అల్లుడు మల్లన్న సాగర్లో ముంచుతే, మల్లన్న సాగర్లో ముంచినప్పుడు తిరగబడ్డ వేముల ఘాటు, కిష్టాపూర్, ఏటిగడ్డ కిష్టాపూర్ ఈ ప్రాంత ప్రజల యొక్క పోరాట పటిమను మళ్ళొక్కసారి రుచి చూపించడానికి మేమందరం కూడా మీ తరపున అండగా ఉండడానికి ఇవాళ ఇక్కడికి వచ్చిన మిత్రులారా. నేను ఒక్క ప్రశ్న అడగదలుచుకున్నా, ఒక్కసారి ఆలోచన చేయండి. telangana సమాజం మొత్తం ఈ ఎన్నికలు మేము అడుగుతా వచ్చినవి కాదు, ఈ ఎన్నికలు మేము కోరుకుంటే తెచ్చినవి కాదు. ఈ ఎన్నికలు ఎందుకు వచ్చినవా? రామలింగారెడ్డి గారు చనిపోతే ఈ ఎన్నికలు వచ్చినాయి. గతంలో మీరు ఆలోచన చేయండి, ఎవరైనా ఒక శాసనసభ్యుడిగా ఎన్నికైనా, పార్లమెంటుకు ఎన్నికైనా వాళ్ళు చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఏకగ్రీవంగా ఇచ్చే ఒక సత్ సాంప్రదాయం మన ప్రాంతంలో ఉండే. కానీ telangana కోసం పోతిరెడ్డిపాడు ద్వారా పొక్కబెట్టి నీళ్లు తరలించకపోతుంటే ఆంధ్ర పాలకులకు ఎదురొట్టి నిలబడ్డ పోరాటం చేసిన పీజేఆర్ చనిపోతే పీజేఆర్ శవం మీద ఒట్టేసి నీ కొడుకును ఏకగ్రీవం చేస్తా అని చెప్పి మాట ఇచ్చిన kcr మాట తప్పి ఆనాడు ఖైరతాబాదు ఉప ఎన్నికలల్లా పీజేఆర్ కొడుకు మీద అభ్యర్థిని పోటీ పెట్టి ఈ telangana సాంప్రదాయాన్ని తుంగలో తొక్కింది.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఆ తర్వాత ఇక్కడ పెద్దలు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఉన్నారు. వారు వారి సోదరుడు రామరెడ్డి వెంకటరెడ్డి అంటే telangana కు ప్రతీక. 3 తరాలుగా congress పార్టీ జెండా మోసినోళ్ళు, పేదోళ్లకు అండగా నిలబడ్డ కుటుంబం. ఆనాడు క్యాన్సర్ తోని పెద్దలు రామరెడ్డి వెంకటరెడ్డి గారు telangana కోసం పోరాటం చేసిన బిడ్డ చనిపోతే పాలేరు ఉప ఎన్నికలలో పోటీ పెట్టి మళ్ళోసారి ఈ సాంప్రదాయాన్ని తుంగలో తొక్కింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు. అదే విధంగా మీ పక్కల నారాయణ ఖేడ్ లో కూడా పెద్దలు కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, పిఎస్సి చైర్మన్ ఉన్నప్పుడు వారు కూడా అనుకోకుండా చనిపోతే అక్కడ కూడా ఎన్నికలు తీసుకొచ్చి ఎన్నికలలో టిఆర్ఎస్ అభ్యర్థిని పెట్టిన దరిద్రుడు ఎవడైనా ఉన్నాడా అంటే ఆ సర్వ దరిద్రుడే కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇంత సత్సాంప్రదాయాన్ని తుంగలో తొక్కి ఎన్నికలు తెచ్చినందుకే ఇవాళ దుబ్బాక ఉప ఎన్నికలు తప్పని పరిస్థితి వచ్చింది. నేను అడుగుతున్న ఇవాళ kcr ను, ఇవాళ నేను అడుగుతున్న అబద్ధాలు చెప్పి harish rao గారును, రామలింగారెడ్డి గారు వీరుడు, శూరుడు, పోరాట యోధుడు, telangana బిడ్డ అని చెప్తున్నావు కదా, నువ్వు చెప్పింది నిజమైతే 2004లో రామలింగారెడ్డి గెలిచిండు కదా, మీరు ఆనాడు congress ప్రభుత్వంలో ఇదే ఆరడుగుల హరీష్ అని చెప్పుకునే ఈయన ఆనాడు ఎమ్మెల్యే కాకుండా siddipet కు మంత్రి ఇచ్చిండు కానీ రామలింగానికి మంత్రి ఇచ్చిండు ఆనే ఇచ్చిండా? ఆ తర్వాత 2014లో 2009లో ముత్తాన గెలిచిండు, 2014లో మళ్ళీ రామలింగారెడ్డి గెలిచిండు. ఎందుకో టిఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రి ఇయ్యలేదని నేను అడుగుతున్నా. మళ్ళీ 2018లో మళ్ళీ రామలింగారెడ్డి గెలిచిండు, kcr గెలిచిండు. ఎందుకు మంత్రి వలే మీరు రామలింగారెడ్డి 3 సార్లు గెలిస్తే 3 సార్లు టిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రామలింగారెడ్డికి మంత్రి పదవి ఇయ్యలేదంటే రామలింగారెడ్డి మంచోడా చెడ్డోడా మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి అని చెప్పి నేను ఇక్కడ ఉన్న ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. అంతెందుకు, రామలింగారెడ్డి చనిపోయిన రోజు రామలింగారెడ్డి శవం దగ్గరకు వచ్చి kcr చెప్పిండు, రామలింగారెడ్డి కొడుకుకు టికెట్ ఇస్తా అని. మరి 15 రోజులలో టికెట్ ఎందుకు మారిందని నేను అడుగుతున్నా. ఒక్కసారి చెప్పండి సోదరులారా, ఈ తండ్రి కొడుకులు మంచోళ్ళు అయితే, ఈ తండ్రి కొడుకులు dubbaka కు మంచి పేరు తెచ్చేటోళ్ళు అయితే, మీరు ఊరు బయటికి వెళ్ళి మా నాయకుడు రామలింగారెడ్డి లేకపోతే రామలింగారెడ్డి కొడుకు అని ధైర్యంగా చెప్పుకునే పరిస్థితి ఉంటే తండ్రి కొడుకులను కాదని ఎందుకు సుజాతమ్మకు టికెట్ ఇచ్చిండ్రో, ఏ కారణాల చేత ఇచ్చిండ్రో మీకు అందరికీ తెలియదా?
తెలియదా? ఎందుకు తిరస్కరించిండో తెలియదా? మరి ఇంత తెలిసినాక కూడా ఇంకా మనం కారు గుర్తుకు ఓటేద్దామా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి అని చెప్పి నేను మిత్రులను అడుగుతున్నా. ఇవాళ harish rao గారు చెప్తున్నారు, నేను దుబ్బాకను siddipet ను రెండు కళ్ళలాగా చూసుకుంటాను. నేను అడుగుతున్నా harish రావును, ఏడ గోడ సాటిన ఎవరు congress వాళ్ళు కనిపించినా మా అంగీలంతా నడుస్తాయి భుజం మీద. ఎందుకంటే మా మామ మా బామ్మ ఇద్దరు కలిసి నా గుడ్లు వీకి గోటీలు ఆడుకుంటున్నారు, నాకు ఎవరికి చెప్పాలని తెలుస్తలేదు అని మా అంగీలు అన్ని నడుపుతున్నాడు. ఇవాళ నీ గుడ్లు వీకి గోటీలు ఆడుకుంటే కళ్ళు లేని కపోదు అయినా నువ్వు దుబ్బాకను ఎట్లా రెండో కన్నుగా చూసుకుంటావని నేను అడుగుతున్నా. ఒకవేళ అదే నిజమైతే నేను ఇవాళ అడుగుతున్నా, ఒక పక్కన సిరిసిల్ల, ఇంకో పక్కన గజ్వేల్, మూడో దిక్కు siddipet, ఈ దుబ్బాక చుట్టూతో మూడు నియోజకవర్గాలు తండ్రి కొడుకు అల్లుడు మామలే ఉన్నాయి కదా. మరి ఆ నియోజకవర్గాలలో జరిగిన అభివృద్ధి దుబ్బాకలో ఎందుకు చేయలేదు, ఇవాళ చేస్తాడా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా. అదే siddipet లో భూమి మునిగితే 16 లక్షలు ఇచ్చాడు, మన దగ్గర 3.5 లక్షలు ఇస్తా అంటే ముట్టి మీద అంతా నేను దామోదరాన్ని వచ్చి కూర్చుని వేదిక కృష్ణాపూర్లో నీకు 12 లక్షల రూపాయలు ఎట్లొచ్చినా మేము వచ్చి దీక్ష చేస్తే రాలే, రాళ్ళు తీసుకు కొడితే రాలే. మరి ఇవాళ ఈ దుబ్బాక బిడ్డలు కొట్లాడి హక్కులు సాధించుకున్న వాళ్ళు కాబట్టి ఇవాళ మిత్రులారా, మీరందరూ మనమందరం ఈ telangana సమాజం మొత్తం 4 కోట్ల ప్రజలు ఇవాళ దుబ్బాక ప్రజల యొక్క తీర్పు కోసం చూస్తున్నారు. మీ తీర్పు మీకోసం కాదు, మీ తీర్పు 4 కోట్ల ప్రజల బతుకులు బాగుపరచడానికి ఉపయోగపడతాయి. 7 ఏళ్ల డబుల్ బెడ్రూమ్ ఇల్లు, దళితుల 3 ఎకరాలు, ఇంటికో ఉద్యోగం, 1,00,000 రూపాయల రుణమాఫీ, ఫీజు రీఎంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ పథకం, గిరిజనుల 12% రిజర్వేషన్, మైనార్టీ 12% రిజర్వేషన్, ఇవన్నీ పనులు జరగాలంటే telangana ప్రజల బతుకులు బాగుపడాలంటే టిఆర్ఎస్ ను 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలని చెప్పి నేను మిత్రులందరికీ తెలియజేస్తున్నాను. ఇవాళ kcr ఇచ్చిన హామీలు అమలు జరగాలంటే ఎన్నికలు వస్తేనే హరీష్ ఊరూరు తిరుగుతున్నాడు, ఓడగొడితే ఇల్లు తిరిగి ఇచ్చిన హామీలు అమలు చేస్తాడు. ఇంకొక పక్కన నిన్న బీజేపీ వాళ్ళు చెప్తారు మేమే ప్రత్యామ్నాయమని. నేను మిత్రుడు రఘునందన్ రావును ఒక మాట అడుగుతున్నా, అయ్యా నువ్వు కొట్లాడడానికే లంగోటి కట్టే లోపల మీ నాయకుడు మురళీధర్ రావు నీ లాగు వీక్తున్నాడు, అవునా? నిన్నెవడు కొట్లాడనిస్తాడే? kcr మోడీ ఇద్దరు ఒక్కటే. మొన్న చూసిరు టీవీలలో, వారం కింద ఢిల్లీలో టీఆర్ఎస్ కు 2000 గజాల భూమి ఇచ్చింది మోడీ. వాళ్ళిద్దరు కొట్లాడుకుంటే భూమి ఇస్తారా? గుంట భూమి అని ఇస్తాడా? నిన్న కాక మొన్న సరిగ్గా వారమైంది ఇవాళకి ఢిల్లీలో టీఆర్ఎస్ ఆఫీస్ కట్టుకుంటే మోడీ 2000 గజాల భూమి ఇచ్చిండంటే ఆ మోడీకి కేడీకి ఉన్న సంబంధం ఏందో ఒక్కసారి ఆలోచన చేయండి.
కాబట్టి మిత్రులారా, మళ్ళా మొత్తం గ్రామాలు మండలాలు అన్ని తిరుగుతా, ప్రతి దగ్గరకు వస్తా, ప్రతి గుండెని తడతా, ప్రతి తలుపుని తడతా, ప్రతి ఊరికి వస్తా, తండాలలో గూడాలలో మారుమూల పల్లెలలో మీ దగ్గరకు వస్తా. kcr అంగిలాగిపి బజార్ల నించోపెట్టే వరకు మీ తరపున నిలబడి కొట్లాడడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, మీరు ప్రేమగా పెంచుకునే ముత్తన్న mutyam reddy అనేట ఆయన ఆని ముత్యంలా అంటాడు. ఇవాళ ఉత్తర telangana లో జీవన్ రెడ్డి, దక్షిణ telangana లో చిన్నారెడ్డి, ఈ మధ్య telangana లో mutyam reddy. పేద ప్రజలకు అండగా నిలబడ్డోళ్ళు, నిజాయితీగా నిఖార్సుగా పేద ప్రజలకు కడుపులో పేగుల దగ్గర కొట్లాడి వాళ్ళు ఆశీర్వదించండి, mutyam reddy అన్న బిడ్డను ఆశీర్వదించండి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై congress, జై congress. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కీర్తి శేషులు mutyam reddy, mutyam reddy. ధన్యవాదాలు.